తిరుమల సన్నిధి, భక్తుల పెన్నిధి, కలియుగ వారినిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతిలో మనం కొన్ని పద్యాలు చేద్దాం. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి కృపా కటాక్ష వీక్షణాలకి ఈ బ్రహ్మోత్సవాల్లో మీ అందరూ కూడా తప్పకుండా పాత్రలు కండి. శుభం భూయాత్. వార్షిక బ్రహ్మ పర్వమది వాంఛిత వేదపు నిత్య కర్మలన్ ఆర్షపు ధర్మ కర్మలను ఆర్జిత సేవలు ఎల్లవేళ సంకర్షణ నామఘోషణలు కాంచగవచ్చును వెంకటాద్రిపై. ఘర్షణ లేని జీవితము కామ్యము చేయుము వెంకటేశ్వరా. వెంకటేశ్వర, వార్షిక బ్రహ్మోత్సవములు, వేదపు నిత్యకర్మలు, ఆర్ష ధర్మపు సేవలు, వేద నిధులు, సంకర్షణుడి నిత్య నామ పారాయణములు అన్ని వేళ్లందు తిరుమలలో కాంచవచ్చును. జీవితములో సంఘర్షణ లేకుండా శాంతి జీవితము ప్రసాదించుమయ్యా. కేశవ మాధవాచ్యుత సుగీత మనోహర పద్మనాభుడై వాసిగ వాసుదేవ హరి వామనధోక్షజ పురుషోత్తమై భాసిలి నారసింహ సిరి భర్త మురారి జనార్దనుండు శ్రీవాసపు శ్రీనివాసు పురవాసము పూజ్యము వెంకటేశ్వర. వెంకటేశ్వర, కేశవ మాధవ అచ్యుత పద్మనాభ వాసుదేవ అధోక్షజ నారసింహ మురారి కృష్ణ జనార్దన నామములు కలిగియుండి ఈ కలియుగములో శ్రీనివాసునుగా తిరుమల కొండను వెలిసి కొలువు తీర్చున్నావు కదయ్యా. తిరుమల శ్రీనివాస తిరుధీర సుఖార సువర్ణహారముల్ అరయగ వేనవేలు గళహార శిరోకర పాదభూషణల్ మరకత వజ్రరత్నమణిమానిక బంగరు దివ్యజాతులన్ సిరిపతి వెంకటేశుడిల శీఘ్రముదాల్చును వెంకటేశ్వర. వెంకటేశ్వర, తిరుమల శ్రీనివాసుడు తిరుమల కొండపై బంగారు వజ్ర మాణిక్య మరకత వైఢూర్యములతో వెలుగొందుతూ వేలకు వేల స్వర్ణ మణిభూషణములతో తులతూగుచూ భూమిపై తిరుమల కొండలపై వెంకటేశ్వర నామముతో నిత్యము ధరించును, ప్రజలను రంజింపచేయను, కాపాడుతున్నాడు.
రాముల వారి మేడయది రమ్యము సన్నిధి వెంకటాద్రిలో సామము అంజనేయ కపి సంతస అంగద సుగ్రీవుండును నీమము కొల్వు తీరిదరి నిష్టగరాముని సన్నుతించుచున్ శ్రీమల శ్రీనివాసుదరి చేరగ నిల్తురు వెంకటేశ్వర. వెంకటేశ్వర, రాములు వారి మేడలో శ్రీవారి సన్నిధిలో ఆంజనేయుడు, అంగదుడు, సుగ్రీవుడు స్తుతించుండగా శ్రీరామ పరివారము కొలువు తీరియుందురు. రాముని ధర్మము భక్తులకు తెలియజేయు.